హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's Mother Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఫైవ్ మినిట్స్లో ఈజీగా చేసే, పిల్లలు కూడా చేయగలిగే అంత ఈజీ సింపుల్ రెసిపీ వచ్చేసి bread omelette. Bread omelette fluffy గా, టేస్టీగా, స్మూత్గా ఎలా చేసుకోవాలో నేను చెప్పే టిప్స్ పాటించి మీరు కనుక చేసినట్లయితే బ్రెడ్ ఆమ్లెట్ చాలా fluffy గా, టేస్టీగా చాలా బాగుంటుంది. అంత టేస్టీ fluffy బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ముందుగా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని దాని మీద వన్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. చక్కగా ఆ నెయ్యిని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోండి. నెయ్యి బదులు మీరు నూనె కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. చక్కగా బ్రెడ్ పీసు ప్యాన్ మీద పెట్టేసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ బ్రెడ్ పీస్ని మనం చక్కగా కాల్చుకోవాలి. మనం ఆమ్లెట్ వేసేటప్పుడు అలాగే పెట్టేసామంటే బ్రెడ్ పచ్చిగా ఉంటుంది, బ్రెడ్ ఆమ్లెట్ అంత టేస్టీగా ఉండదు. ఈ విధంగా రెండు వైపులా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే బ్రెడ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది టిప్ నెంబర్ వన్ మనం పాటించాల్సిందండి. నెక్స్ట్ ఇక్కడ నేను రెండు బ్రెడ్లకి మూడు ఎగ్స్ తీసుకుంటున్నాను. టూ బ్రెడ్స్కి త్రీ ఎగ్స్ కరెక్ట్గా సరిపోతాయండి. చక్కగా ఈ త్రీ ఎగ్స్ని బీట్ చేసుకొని బౌల్లోకి కార్చ్ చేసుకోవాలి. తర్వాత ఒక విస్కర్ కానీ స్పూన్ కానీ గరిటె కానీ ఏదైనా తీసుకొని చక్కగా వేగంగా ఈ ఎగ్స్ని బీట్ చేయండి. అప్పుడు మనకి ఆమ్లెట్ అనేది చాలా fluffy గా వస్తుంది. ఎగ్ బాగా బీట్ అయ్యి నురగలు తేలుతూ చాలా fluffy గా ఉంటుంది. ఇది టిప్ నెంబర్ టూ అండి. చక్కగా బీట్ చేసుకున్న తర్వాత బాగా వీలైనంత సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒక కప్పు వేసుకోవాలి. తర్వాత ఒక పావు కప్పు సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక పచ్చిమిరపకాయ బాగా సన్నగా తరిగింది ఒకటి లేదా రెండు, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు కొంచెం, ఒక చిటికెడు పెప్పర్ పౌడరు, ఒక పావు టేబుల్ స్పూను గరం మసాలా పౌడరు వేసుకోవాలి. తర్వాత
ఒక చిటికెడు పసుపు, ఒక పావు టేబుల్ స్పూను కారం, తర్వాత రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. చక్కగా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసిన తర్వాత మళ్ళీ విస్కర్ సహాయంతో ఈ ఎగ్ మిశ్రమాన్ని మొత్తాన్ని ఒక టూ మినిట్స్ పాటు మరలా బీట్ చేయండి. చక్కగా బాగా నురగలు తేలుతూ వస్తుంది ఈ ఎగ్ మిశ్రమం. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని చక్కగా ఆయిల్తో గ్రీజ్ చేసుకోండి ప్యాన్ మొత్తాన్ని. తర్వాత ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఫ్లేము మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని స్టవ్ మీద ఎగ్ మిశ్రమాన్ని దోశలాగా వేసేసుకోవటమే అండి. ఆమ్లెట్ లాగా వేసిన తర్వాత చక్కగా ఒక బ్రెడ్ పీస్ తీసుకొని దీనికి ఒకవైపు టాన్ చేసి ఆ ఎగ్ మిశ్రమం అంటిన తర్వాత మరొక వైపుకి టాన్ చేసుకొని పెట్టేసేయండి. తర్వాత చక్కగా అంచులంపటి ఆయిల్ వేసుకొని స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా ఆమ్లెట్ అనేది బాగా లోపల ఉడికిన తర్వాత సెకండ్ వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులకి చక్కగా ఆమ్లెట్ కాల్చుకున్న తర్వాత గరిటతో ఈ పక్కన అంచుల్ని బ్రెడ్ మీదకి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. చక్కగా చూడండి, ఇలా గరిటతో ఫోల్డ్ చేసి అన్నామంటే చక్కగా అతుక్కుంటుంది. ఈ విధంగా చేశారంటే బ్రెడ్ ఆమ్లెట్ ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ అండి, పిల్లలు కూడా చక్కగా చేసేయచ్చు ఈ బ్రెడ్ ఆమ్లెట్ రెసిపీ. ఎంతో ఈజీగా టేస్టీగా ఫైవ్ అంటే ఫైవ్ మినిట్స్లో మనకి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. అదేవిధంగా రెండో ఆమ్లెట్ కూడా వేసుకొని చక్కగా ప్యాన్ మీద ఆమ్లెట్ని స్ప్రెడ్ చేసుకొని బ్రెడ్ పీసు టూ వైప్స్కి ఎగ్ మిశ్రమం అంటేటట్టు అంటించేసి టాన్ చేసి పెట్టి అంచులంపటి ఆయిల్ వేసుకొని చక్కగా కాల్చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీ బ్రెడ్ ఆమ్లెట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఆమ్లెట్ కూడా ఎంతో fluffy గా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చెప్పే టిప్స్ ఫాలో అయ్యి మీరు కూడా చక్కగా ఈ బ్రెడ్ ఆమ్లెట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుందండి. చక్కగా దీన్ని టమాటో సాస్తో సర్వ్ చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ bread omelette recipe. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.